ఇవి మన దేశానికి చెందినటువంటి 10 రూపాయల నోట్లు. ఈ 10 రూపాయల నోటుకి ముందు వచ్చిన నోట్లు ఇంకా పెద్దవిగా ఉండేవి. నా దగ్గర ఉన్న మూడు నోట్లని నేను మీకు వరుసగా చూపిస్తున్నాను. నా దగ్గర ఉన్నటువంటి నోట్లలో ఇది రెండవది. ఇప్పుడు మూడవ నోటు ఇది కనపడుతుంది. ఈ నోటు మీ అందరికీ చిరపరిచితమే. మార్కెట్లో ఇప్పుడు కొంచెం కనపడుతూనే ఉన్నది. కానీ ఈ 10 రూపాయల నోట్లు ప్రింటింగ్ ఆగిపోయినట్లున్నాయండి. ఇప్పుడు మార్కెట్లో మనకి ఎక్కడ కూడా కొత్త 10 రూపాయల నోట్లు కనపడట్లేదు. కనపడుతున్న నోట్లన్నీ బాగా పాడైపోయి నలిగిపోయి ఉన్నాయి. కొంతమంది తీసుకోవటానికి కూడా ఇష్టపడట్లేదు. మన తర్వాత జనరేషన్కి కనపడకుండా పోయేటటువంటి వాటిల్లో ఈ 10 రూపాయల నోటు కూడా ఒకటి అయి ఉంది. ప్రస్తుతానికి బాగా తక్కువగా ఉన్నటువంటి ఈ 10 రూపాయల నోట్లు కొన్ని దాచి ఉంచితే పిల్లలు సరదాగా చూసుకుంటారు.